ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సారా నిర్మూలనకు ప్రభుత్వం "నవోదయం 2.0" పేరుతో ఒక కార్యక్రమాన్ని ప్రారంభించిందని, ఈ మేరకు నంద్యాల జిల్లాను సారా రహిత జిల్లాగా తీర్చిదిద్దేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి అన్నారు. సోమవారం కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాలులో జిల్లా నలుమూలల నుంచి వచ్చిన ప్రజల నుండి ఫిర్యాదుల స్వీకరణకు ముందు సారా నిర్మూలనకు తీసుకోవాల్సిన చర్యలపై సంబంధిత అధికారులతో సమీక్ష నిర్వహించారు. Joint collector C Vishnucharan, prohibition and excise superintendent Ravikumar, DRO Ramu Naik, special deputy కలెక్టర్లు, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు. ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ రవికుమార్ మాట్లాడుతూ నాటుసారా తయారు చేసే వ్యక్తులు, తరలించేవారు, విక్రయించే వారిని గుర్తించి వివరాలు సేకరించేందుకు గ్రామ, మండల స్థాయిలో రెవెన్యూ, పోలీస్, రెవెన్యూ, అటవీ, ఎక్సైజ్ అధికారులతో పాటు సర్పంచ్లు, మహిళా సంఘాల సభ్యులు, స్వచ్ఛంద సంస్థలను భాగస్వామ్యం చేసి గ్రామ, మండల, జిల్లా స్థాయి కమిటీలను ఏర్పాటు చేశామన్నారు. ఈ కమిటీల ద్వారా సారా వల్ల కలిగే దుర్భాషలపై ప్రజలకు, బెల్లం సరఫరా చేసే వ్యాపారులకు ఈ కమిటీల ద్వారా సారా వల్ల కలిగే దుష్ప్రభావాలపై ప్రజలకు, బెల్లం సరఫరా చేసే వ్యాపారులకు అవగాహన కల్పిస్తామన్నారు. ఇప్పటివరకు గుర్తించిన వారిపై బైండ్ ఓవర్ నమోదు చేసినట్లు తెలిపారు. అనంతరం నాటు సారా రహిత ఆంధ్రప్రదేశ్ దిశగా నవోదయం 2.0 పోస్టర్ను కలెక్టర్, జేసీలు ఆవిష్కరించారు.
నాటుసారా అనేది మనకి ఆదిమ కాలం నుంచి ఉన్నటువంటిదే, మీకు తెలిసిందే. దీనివల్ల ప్రజల ఆరోగ్యం క్షీణించడం వల్ల. అండ్ రెండో మీటింగ్ మళ్ళీ మేడం గారు చెప్తారు, అప్పుడు మీ అందరికీ కూడా తెలియజేస్తాం. దీంట్లో ఎస్పీ గారు మరియు RDOs, deputy super DSPs and district forest officers, PD DRDA, PD DWAMA, tribal welfare executive officer, district panchayat officer, food inspector. ముఖ్యంగా ఈ ఫుడ్ ఇన్స్పెక్టర్ గారి యొక్క రోలు చాలా ఉంది. ఎందువల్ల అంటే రా మెటీరియల్ ఉన్నప్పుడే ఈ యొక్క సారాయి అనేది తయారీ ఉంటుంది. బెల్లము, షుగర్ అనేటటువంటిది దానికి కావాలి. ఈ బెల్లం, షుగర్ అనేటటువంటి దాంట్లో ఫాస్ఫరస్ ఎక్కువగా ఉండటం, టోటల్ రెడ్యూస్డ్ షుగర్ ఎక్కువగా ఉండటం, అది మార్కెటింగ్ ఆఫీసర్స్ ఏమో వాళ్ళకి పర్మిషన్ ఇవ్వకపోయినప్పటికీ కూడాను వాళ్ళు జాగరీని, షుగర్ని ఎక్కువగా అమ్మటం, ఇవన్నీ చేయటం జరుగుతుంది. మనం మన ప్రధాన రోలు మన డిపార్ట్మెంట్ది, మేము మీరు కలిసి భుజం భుజం కలిపి ఇది మనం చేసినట్టయితే, ఆ యొక్క రా మెటీరియల్ దగ్గరే మనం ఆఫ్ చేసినట్టయితే ఈ నాటు సారాయిని మనం లేకుండా చేయవచ్చు. అందువల్ల ఈ ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు శాంపిల్స్ తీసి మాతో కూడి మీరు మాకు ప్రధానంగా సహకరించినట్టయితే, మార్కెటింగ్ ఆఫీసర్స్ కూడా సహకరించినట్టయితే, మేడం గారు మీకు కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వటం జరిగింది, అది మీకు అందజేయటం జరిగింది. మేము అంతా కలిసి చేద్దాం అది. అండ్ DM&HO గారు మీ దగ్గర ఉన్నటువంటి ఏఎన్ఎంలు అందరినీ కూడాను మరియు అక్కడ ఉండేటటువంటి ఈ హెల్త్ వాళ్ళకు కూడా వాళ్ళకి చూపిస్తే వాళ్ళకి రిహాబ్, వాళ్ళకి దాని నుంచి వ్యసన విముక్తి కేంద్రాలుగా కూడా మనం తీసుకెళ్ళి ఎవరైతే ఉన్నారో ఈ యొక్క వ్యసనానికి బానిస అయినటువంటి వాళ్ళని కూడా మీరు కూడా పాలు పంచుకోవాలని కోరుకుంటున్నాము. డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్స్, మీ హెచ్ఎంస్కి ప్రధానంగా గౌరవం ఉంటుంది కాబట్టి వాళ్ళు తెలియజేసినట్టయితే ఈ మీటింగులలో వాళ్ళ యొక్క ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది. అందువల్ల మార్పు అనేటటువంటిది సాధ్యపడుతుంది. డిపిఆర్ఓ గారు మాకు ఎప్పుడు సహకరిస్తారు. అది ఈ యొక్క ఏం చేసింది అనేది వాళ్ళు పేపర్కి, మిగతా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. ఇది ప్రధానంగా ఉన్నటువంటిది. తహసీల్దార్ల రోలు వచ్చేసి అవేర్నెస్ క్యాంప్స్లలో పాల్గొనటం అండ్ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి రెవెన్యూ వాళ్ళందరినీ కూడా దీంట్లో భాగస్వామ్యం చేయటం, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి 128 అండ్ 129 బిఎన్ఎస్ఎస్, ఇంతకుముందు సిఆర్పిసి ఉండేది, ఇప్పుడు బిఎన్ఎస్ఎస్ హ్యూజ్ ఫైన్స్ వేయటం, వాళ్ళందరికీ కూడాను ఎప్పుడైతే బ్రీచ్ అయినారో అది చేయటం. డివిజనల్ ఫారెస్ట్ ఆఫీసర్స్ మన దగ్గర 33% ఆఫ్ ఫారెస్ట్ అనేది మన జిల్లాలో ఉంది కాబట్టి గమనించి మీరు ఫారెస్ట్లోనే ఎక్కువ పెడతారు. మీరు బీట్ ఆఫీసర్స్కి స్ట్రిక్ట్గా ఈ యొక్క చెప్పండి. ముఖ్యంగా శ్రీశైలం, సున్నిపెంట ప్రాంతాలలో మరియు ఈ మా డోన్ దగ్గర అలియాబాద్ తాండా, మిగతా వాటిల దగ్గర మరియు మిగతా చోట్ల అందరికీ కూడాను మన వాళ్ళకు కలిసి చేద్దాం అక్కడ. ఇది మీరు ఎక్కువ ప్రధాన రోల్ అనేటటువంటి తీసుకుంటే బాగుంటుంది. ముఖ్యంగా మన దగ్గర ట్రైబల్స్ ఎక్కువగా చేయటం జరుగుతుంది. ట్రైబల్ వెల్ఫేర్ వాళ్ళు మీ దగ్గర ఉండేటటువంటి రిహాబిలిటేషన్ కోసం ఏంలా చేద్దాం అనేది మేము మీ దగ్గరికి వచ్చినప్పుడు కొద్దిగా మాకు కోఆపరేట్ చేయండి. అండ్ పంచాయతీరాజ్ దగ్గర ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మీ యొక్క పంచాయతీరాజ్ దగ్గర ఉన్న సబార్డినేట్స్ అందరికీ కూడా చెప్పండి. అది మేడం గారు చెప్పినట్టుగా అదంతా మీరు పాల్పంచుకోవాలి. పీడీడీఆర్డిఏ వాళ్ళు, డ్వామా వాళ్ళు ఈ యొక్క దీంట్లో ఫీల్డ్ సర్వే చేసి వాళ్ళు రిహాబిలిటేషన్ అప్పుడే అడుగుతున్నారు మేడం. వాళ్ళకి ఏ రిహాబిలిటేషన్ బంద్ చేసిన తర్వాత మా పొట్టకూటి కోసం ఏందనేది ఉంది. దానికి మీరు సర్వే చేసి మనం కనుక మేడం గారికి అందజేసినట్టయితే మేడం గారు తగు నిర్ణయం తీసుకోవటం జరుగుతుంది. ఇవన్నీ కూడా చెప్పినట్టుగా మనం ఇప్పుడు చేసుకుంటూ పోయినట్టయితే సాధ్యపడుతుంది. మొత్తం మన జిల్లాలో వచ్చేసి 129 విలేజెస్ ఉన్నాయండి. దీంట్లో ఏబిసి కేటగిరీ అనేటటువంటివి ఉన్నాయి. ఏ కేటగిరీ అంటే అక్కడే ఉత్పత్తి చేస్తారు, వాళ్ళు రవాణా చేసి ఇతర గ్రామాలు.
నవోదయం 2.0 లాంచ్ చేస్తూ ఉన్నాము. ఇప్పుడు నాకు సూపరింటెండెంట్ గారు ఇంత ముందే వచ్చి డిస్కస్ చేశారు ఇది 2.0 గురించి. మేడం మన జిల్లాలో చేసి చూపిస్తామన్న మాట ఇచ్చారు. చేసి చూపించాలి అంటే అందరి ఆఫీసర్స్ సపోర్ట్ ఉండాలి, కోఆర్డినేషన్ ఉండాలి. అందులో అక్కడే తయారు చేసి అక్కడే అందించడంతో పాటు ఇతర ప్రాంతాలకు కూడా రవాణా చేస్తున్న నాటుసారా తయారీ విలేజెస్ 19 ఉన్నాయని చెప్పారు. ఇప్పుడు ఫస్ట్ ఆ 19 విలేజెస్ దగ్గర కానీ మనం ఆపగలిగితే చాలా వరకు మనకి ట్రాన్స్పోర్టేషన్ అనేది ఆగిపోతుంది. ఆ 19 విలేజెస్ లిస్ట్ మీ అందరికీ షేర్ చేయడం జరుగుతుంది. Revenue, police, forest, excise, హ్యాండ్ ఇన్ హ్యాండ్ వర్క్ చేయాల్సిన అవసరం ఉంది. అండ్ వాళ్ళు ఖచ్చితంగా రీహాబిలిటేషన్ అడుగుతారు. అండ్ చెంచుగూడెమ్స్లో కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ నాటుసారా తయారు చేస్తారు. వాళ్ళు కూడా మా ఆదాయం పోతుంది అని అడుగుతారు. అందుకనే పీడీ డిఆర్డిఏ వాళ్ళని, పీడీ డ్వామా గారిని ఇన్వాల్వ్ చేయడం, తర్వాత వాళ్ళ ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదురవుతాయి కాబట్టి హెల్త్ డిపార్ట్మెంట్ని ఇన్వాల్వ్ చేయడం కూడా జరిగింది. సో వాళ్ళకి అదర్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ మనం ఏం సపోర్ట్ ఇస్తాము, వాళ్ళ లైవ్లీహుడ్ ఇబ్బంది లేకుండా ఏం సపోర్ట్ ఇస్తాము అన్నది కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కేర్ తీసుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఫస్ట్ ఈ 19 విలేజెస్ పైన అటెన్షన్ పే చేయండి. టోటల్గా మనకి 129 గ్రామాలు ఈ నాటుసారా తయారీ జరుగుతున్నవి, అలాగే ఎక్కువ పంపిణీ జరుగుతున్న గ్రామాలు ఉన్నాయి. 19తో పాటు 129 లిస్ట్ కూడా షేర్ చేస్తాము. వీటిపైన అటెన్షన్ పే చేయండి. ఇది గ్రౌండ్ లెవెల్ ఆఫీసర్స్ వరకు కూడా ఈ మెసేజ్ ప్రాపర్గా రీచ్ అయ్యేటట్టు చూడండి.
కొంచెం వెనక్కి రండి.
కొంచెం నిలబడండి, కొంచెం నిలబడండి.
కాదు, మేము తీయాలి కదా.
నిలబడండి.
అదే మళ్ళీ తీ. మేము తీయాలి కదా, మీరు ఒక్కడే కదా తీసేది.
నేను తీస్తానని చెప్పలేదే.
ఓకేనా? నా పేరు రవికుమార్, నేను డిస్ట్రిక్ట్ ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ ఆఫీసర్, నంద్యాల. ఈరోజు మనం నవోదయం కార్యక్రమంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ కోసం ఆదిమ కాలం నుండి ఎప్పటి నుంచో ఉన్నటువంటి నాటుసారాయి నిర్మూలన చేయాలనేటటువంటి ఒక సదుద్దేశంతో ఈ యొక్క ప్రోగ్రామ్ని లాంచ్ చేయమని ఆదేశించగా, ఇది ఈరోజు రాజశ్రీ కలెక్టర్ గారి చేతుల మీదుగా ఈరోజు లాంచ్ చేయటం జరిగింది. దీంట్లో ఆల్ డిస్టిక్ ఆఫీసర్స్ అందరూ కూడా పాల్గొనటం జరిగింది. జేసీ గారు, డిఆర్ఓ గారు, డిపిఓ గారు అండ్ మిగతా ఆఫీసర్స్ అందరూ కూడా పాల్గొనటం జరిగింది. దీంట్లో ప్రధానంగా village level committee, mandal level committee and district level కమిటీని కూడా రాజశ్రీ కలెక్టర్ గారు చేయటం జరిగింది. అంతేకాకుండా ఈరోజు ఎందుకు నాటుసారాయి అనేటటువంటిది, వ్యసన విముక్తి అనేటటువంటిది ఎందుకు అవసరం అనేటటువంటిది, దీనివల్ల ఎలాంటి దుష్ప్రభావాలు ఉంటాయి అనేది క్రమంగా చెప్పడం జరిగింది. ఇది అశాస్త్రీయ పద్ధతులలో అశాస్త్రీయంగా తయారు చేసినందువల్ల, దీంట్లో సైంటిఫిక్ మెథడ్లో లేనందువల్ల ఈ యొక్క ఫ్యూజల్ ఆయిల్స్ ఎక్కువ వచ్చి వాళ్ళ యొక్క ఆరోగ్యం అనేటటువంటిది తాగిన వాళ్ళది క్రమంగా క్షీణింపజేసి ఇటు పేదరికంలో ఉండేటటువంటి అన్ని కుటుంబాలని నాశనం చేసేటటువంటి ఈ నాటు సారాయిని నిర్మూలించడం కోసం పెద్ద ఎత్తున forest, police, excise, VRO, VRA, Panchayati Raj and revenue, మిగతా వాళ్ళందరూ కూడాను, పోలీసు అందరూ కూడాను దీంట్లో భాగస్వామ్యమై నేడు విస్తృతంగా దాడులు చేయటమే కాకుండా అక్కడ ఉండేటటువంటి ఎవరైతే అమ్మకందారులు ఉన్నారో వాళ్ళని ఎందుకు తయారు చేయకూడదు అనేది వివరించటమే కాకుండా వాళ్ళందరికీ కూడా ఈ యొక్క అమ్మకం ఆపు చేసిన వెంటనే రిహాబిలిటేషన్ ఇవ్వటానికి కూడా తగు ప్రోగ్రామ్ని సిద్ధం చేయటం జరిగింది. దాంట్లో భాగంగా స్పెషల్గా డ్రైవ్ చేయటం జరుగుతుంది. ఎవరైనా ఈ యొక్క మాటలు విననట్టయితే వాళ్ళ మీద కేసులు పెట్టడం జరుగుతుంది. ఇంకా మితిమీరి చేసినట్టయితే వాళ్ళ మీద పీడీ యాక్ట్ అండ్ ఎక్స్టర్నమెంట్ అంటే బహిష్కరణ అనేటటువంటిది కూడా తీసుకురావడానికి విద్యుక్తులవుతున్నాము. ఇదంతా కూడా మొత్తం మన దగ్గర ఉన్నటువంటి 129 గ్రామాలలో ఏబిసి క్లాసిఫికేషన్ చేస్తూ, ఏ క్లాస్ అంటేనేమో అక్కడే తయారు చేసి వివిధ ప్రాంతాలకి అమ్మేటటువంటి అమ్మకందారులు, మరియు ఈ యొక్క బి క్లాస్ అంటేనేమో అక్కడే తయారు చేసి అక్కడే అమ్మేటటువంటి వాళ్ళు, ఓన్లీ సి అంటేనేమో అక్కడే తయారు చేసేవాళ్ళు. అంటే క్లాసిఫికేషన్స్ చేసుకొని ఎక్కడ ఏ చార్టెడ్ ప్రకారంగా రైడ్ చేయాలనేటటువంటి విద్యుత్తులు అయితే మేము చేయటం జరుగుతుంది. దీంట్లో మాకు పత్రికల వాళ్ళు మరియు ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వాళ్ళు కూడా సహకారం చేసి మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టయితే మేము గోప్యంగా ఉంచడం జరుగుతుంది. ఈరోజు అంతేకాకుండాను ఇగో ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్ అండ్ వాట్సాప్, ట్విట్టర్లలో కూడా మేము విడుదల చేయటం జరిగింది ఈరోజు కలెక్టర్ గారి చేతుల మీదుగా. దీనికి మీ అందరూ కూడాను, పబ్లిక్ అంతా కూడాను, ప్రజలంతా కూడాను, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వాళ్ళందరూ కూడా సహకారం చేసి మాకు ఈ యొక్క వ్యసన విముక్తి అనేటటువంటిది తీసుకొచ్చి మన యొక్క ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలనేటటువంటి సంకల్పంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి ఈ యొక్క సమాజం మంచిగా ఉండటం కోసం అనేటటువంటి మీరు కృషి చేస్తారని భావిస్తూ మీ అందరికీ కూడా మళ్ళొకసారి నమస్కారాలు తెలుపుతున్నాను.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.